అరాచకానికి, గూండాయిజానికి పెట్టింది పేరైన వైకాపా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాచర్ల జూనియర్ సివిల్ జడ్జి న్యాయస్థానంలో 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఆయనపై నమోదైన 4 కేసులు ముందస్తు బెయిల్ పిటిషన్లను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొట్టివేయడంతో నిన్ననే ఆయన్ని పోలీసులు అరెస్టు చేశారు. తొలుత భారీ బందోబస్తు మధ్య నరసరావుపేట ఎస్పీ కార్యాలయానికి తరలించారు. అక్కడి నుంచి నరసరావుపేట ప్రాంతీయ ఆసుపత్రిలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వైద్య పరీక్షలు చేయించారు. తర్వాత నరసరావుపేట ఎస్పీ కార్యాలయం నుంచి గత రాత్రి భారీ బందోబస్తుతో మాచర్లకు తీసుకొచ్చారు. మాచర్ల జూనియర్ సివిల్ జడ్జి న్యాయస్థానంలో హాజరుపరిచారు. ఆ తర్వాత పిన్నెల్లి తరపు న్యాయవాదులు, ప్రభుత్వ న్యాయవాదులు తెల్లవారుజామున 4 గంటల వరకు బెయిల్పై వాదనలు వినిపించారు. ఈవీఎం ధ్వంసం సహా ఓటర్లను భయపెట్టి 4 కేసులు విచారణ జరిపిన న్యాయమూర్తి 2 కేసుల్లో బెయిల్ మంజూరు చేశారు. మరో 2 కేసుల్లో రిమాండ్ విధించారు. నంబూరి శేషగిరిరావుపై దాడి, కారంపూడి సీఐ నారాయణ స్వామిపై దాడి కేసులో పిన్నెల్లికి 14 రోజుల రిమాండ్ విధించారు. ఈవీఎం ధ్వంసం, మహిళపై దాడి కేసులో బెయిల్ మంజూరు చేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జైలుకు తరలించాలని న్యాయమూర్తి ఆదేశించారు. ఆ మేరకు పోలీసులు ఆయన్ని తీసుకెళ్లారు.